వైసీపీ నాయకులకు, వైసీపీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు ఒక మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కంటే Janasena నే ఎక్కువ శత్రువులుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే టీడీపీ కంటే విమర్శించడంలో ఒక 10 అడుగులు ఎప్పుడు ముందుంటుంది Janasena, జన సైనికులు. అంతగా ఇన్ని రోజులు నడుపుకొచ్చిన Janasena పార్టీ చివరికి కనీసం పట్టుమని 25 సీట్లు కూడా సాధించలేదు అనేది ఇప్పుడు ప్రధానంగా చేస్తున్న విమర్శ. ఈ సీట్లు ప్రకటన వచ్చిన వెంటనే ట్వీట్ చేశారు అంబటి రాంబాబు, పావలా పావలా అని అనిపించుకుంటారు, కనీసం ఆ పావలా సీట్లు కూడా దక్కించుకోలేదు, ఇంకా ఒకటి తక్కువే దక్కించుకున్నారు అనేది. అంటే ఆ విమర్శకు అవకాశం వచ్చేలాగా వీళ్ళ నిర్ణయం ఉందని అనుకోవాలా, లేదు ఇదే గౌరవప్రదమైన పొత్తుగా Pawan కళ్యాణ్ గారు భావించారా? ఖచ్చితంగా ఆయన అయితే ఇదే గౌరవప్రదమైన పొత్తుగానే భావించారు. కాకపోతే ఇక్కడి నుంచి ఎన్నికల ప్రచారంలో, ఎందుకంటే ఎన్నో సీట్లు వచ్చేస్తాయేమో, కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ చీలిపోతుందేమో అని నిన్న మొన్నటి వరకు భయపడిన వైసీపీకి ఇప్పుడు చాలా ఊరటనిచ్చిందంట ఈ సీట్ల ఎంపిక. కేవలం 24 స్థానాలే పరిమితం అయ్యారు అంటే Janasena కి ఎలాంటి వాల్యూ ఇచ్చిందో తెలుగుదేశం పార్టీ ఈ లిస్టును బట్టి చూస్తే అర్థమవుతుంది అనేది ఇప్పుడు వైసీపీ నాయకులు చేస్తున్న విమర్శ. ఒక రకంగా ఏదో అంటారు కదా, పడ్డావాడు చెడ్డవాడు కాదనో, లేదంటే కాసే చెట్లకే రాళ్ళ దెబ్బలను, ఇప్పుడు అటువంటి సామెతలను ఉదాహరణగా తీసుకుని ముందుకెళ్ళాలా Janasena? లేదు ఈ అవమానాలు ఇవన్నీ రేపొద్దున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు తప్పదు అనుకుని ముందుకు వెళ్ళాలా?